హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేశాను కదా, సాటర్డే మార్కెట్కి వెళ్ళినప్పుడు మొత్తం వెజిటేబుల్స్ తీసుకొచ్చాను కదా. వెజిటేబుల్స్ అంటే ఆకుకూరలు, కూరగాయలు అయితే ఏం తీసుకురాలేదు, ఆకుకూరలే తీసుకొచ్చాను. అప్పుడు ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర నాకు ఇది గంగబాయి కూర అంట. సో పేరు విన్నాను కానీ ఎప్పుడు అయితే తెచ్చుకొని చేసుకోలేదు, కూర అట్లా ఏం చేయలేదు నేను ఎప్పుడు. ఫస్ట్ టైము ఇప్పుడే తీసుకొచ్చాను. సో వాళ్ళు ఏమన్నారంటే ఇది కూర కంటే కూడా పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుందని చెప్పారనమాట. సో ఒకసారి ట్రై చేద్దాంలే అన్నట్టుగా తీసుకొచ్చాననమాట. తీసుకొచ్చాక ఇంకా ఈరోజైతే ట్రై చేద్దాం ఒకసారి ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం అని చెప్పేసి తీసాను. తీసి మొత్తం కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకున్నాక వాటర్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే మొత్తం అక్కడక్కడ ఇదేంటంటే డైరెక్ట్ కట్ చేసి కట్టలు కట్టి తీసుకొచ్చేస్తారు కదా, ఎక్కడైనా రాళ్ళు మట్టి అలాగే డస్ట్ ఉంటుంది కాబట్టి శుభ్రంగా అయితే క్లీన్ చేసేసుకుంటాను. సో చూద్దాము, ఇది చాలా బాగుంటుందంట పచ్చడి అయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే నేను పచ్చడి మొత్తం చేశాక లాస్ట్లో తిని టేస్ట్ చేసి మీకు చెప్తాను ఈ వీడియోలో. సో అందుకని ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో ఇప్పుడైతే ఇప్పుడు కటింగ్ అయితే అయిపోతుంది కదా, నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేద్దాము. ఎండుమిరపకాయలతో అయితే చేస్తున్నాను నేను. సో మన నా నా గెస్సింగ్ ఏంటంటే ఈ పచ్చడి కొంచెం చూడ్డానికి గోంగూర టైప్ అనిపిస్తుంది నాకు, గోంగూర పచ్చడి లాగా అనిపిస్తుందేమో, టేస్ట్ అలా వస్తుందేమో అని అయితే నేను గెస్ చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే. ఇంకా ఇప్పుడైతే నేను కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాటర్లో అయితే వేసి ఒక టూ టైమ్స్ ఆల్రెడీ కడిగేసాను. కడిగాక లాస్ట్లో అయితే మళ్ళీ వాటర్ పెట్టేసి వాటర్లో పెట్టేసి ఇట్లా పక్కన ఉంచాను అనమాట. చాలా ఫ్రెష్గా అయిపోయింది ఆకుకూర అయితే. ఇప్పుడు మనం పచ్చడి అయితే స్టార్ట్ చేద్దాము. ఇక్కడ బాండీ అయితే వేడి చేసేస్తున్నాను. వేడి చేసి కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసుకొని ఇందులో ధనియాలు కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము.
ఇలా మనం పచ్చళ్ళు కానీ ఏమైనా చేసేటప్పుడు ఈ పోపులు ఇట్లా పెడతాం కదా, ధనియా జీలకర్ర ఇవి ఆయిల్లో వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది కదా, అసలు సూపర్గా అనిపిస్తుంది. ఆ వాసన వచ్చిందంటే ఏదో పచ్చడో కారపొడో ఏదో చేస్తున్న వాసనే అసలు ఎవరికైనా తెలిసిపోతుంది. అంత బాగా స్ప్రెడ్ అయిపోతుంది ఇల్లంతా, ఇంటి బయట కూడా స్ప్రెడ్ అవుతుంది. ఆ స్మెల్ అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట వాసన. సో ఇక్కడ ఇవి వేసినాక కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక నేను ఇప్పుడు ఇందులో ఆకుకూరలకి సరిపడా నేను ఎండుమిరపకాయలు అయితే ఒక ఫిఫ్టీన్ ఎండుమిర్చి అయితే తీసుకున్నాను అనమాట. తొడిమలు తీసేసి రెండు ముక్కలుగా అయితే చేసుకున్నాను. ఒక్కొక్కటి రెండు పీసెస్ లాగా అయితే చేసి ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఇవి వేసాక ఒకసారి మంచిగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా ఉంది కాబట్టి లోపల మొత్తం ధనియాలు ఇవి జీలకర్ర ఎండుమిరపకాయలు ఇవి మంచిగా వేగిపోవాలన్నమాట. మంచిగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ దీన్ని తీసేద్దాం మనం. ఇప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడే కొంచెం చేంజ్ అవుతుంది అనమాట కలరు. ఇంకా చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదైతే సరిపోతుంది ఇప్పుడు పచ్చడికి. సో ఇప్పుడైతే ఇది తీసేద్దాం మనం. తీసేసాక నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాము. సో ఎండుమిరపకాయలతో కారపొడి కూడా చేసుకుంటాం కదా, ఇట్లానే మంచిగా వేపేసి అందులో వెల్లుల్లిపాయలు చింతకా చిన్ చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకుంటే కారపొడి అయిపోతుంది. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. అది మనకి ఏ కర్రీ లేకపోయినా ఆ కారపొడి వేసుకొని అయినా తినేయచ్చు, అంత బాగుంటుంది. సో అవి తీసేసిన తర్వాత ఇప్పుడు నేను వాటర్లో పెట్టి ఉంచాను కదా ఈ గంగబాయి కూరనైతే ఇప్పుడు ప్యాన్లో వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఆల్రెడీ ఆయిల్ కొంచెం ఉంది అందులో, సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా మంచిగా వేసుకొని ఇందులో కొంచెం చింతపండు, ఎందుకంటే మనం ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం పులుపు చింతపండు యాడ్ చేస్తే కారం అయితే తగ్గుతుంది కదా. సో అందుకని చింతపండు వేసుకొని నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటాను. నాకైతే డౌట్గానే ఉంది, ఎప్పుడూ చేయలేదు కదా, ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎట్లుంటుందో ఏమో చూడాలన్నమాట. వచ్చాక మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. స్కూల్ నుంచి వచ్చాకైతే వాళ్ళకి చెప్పాలి ఇంకా ఏం చేసావు ఈరోజు, రాగానే ఏం కూర చేసావు ఏంటి అని అడుగుతారు ఫస్ట్. ఇంకా ఏదో ఒకటి చెప్పాను, ఇంక చెప్పడం ఎందుకు వెళ్ళి చూసుకోవచ్చు కదా అంటే వినరు అనమాట. సో ఈరోజు అయితే గోంగూర పచ్చడి చేశానని చెప్తా, వాళ్ళు నమ్ముతారో లేదో చూడాలి. సో అదనమాట. ఇప్పుడు వేసేసాను కదా, బాగా ఫ్రై ఉడకాలి, ఇది కొంచెం మగ్గాలన్నమాట మంచిగా నీట్గా. సో ఇంకా ఉడుకుతుంది, బాగా ఉడకడం అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ బాగా కుక్ అయితే అవుతుందనమాట. ఇంకా ఇంకొంచెం ఒక టూ మినిట్స్ అయితే కుక్ అయితే మాత్రం సరిపోతుంది. మనమైతే మిక్సీ పట్టుకోవచ్చు అనమాట ఈ పచ్చడి అయితే. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు, ఉప్పు కూడా వేసుకొని రెండు స్పూన్లు ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇదైతే ఫ్రై అయిపోయింది కదా, అది ఎండుమిరపకాయలను అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక నెక్స్ట్ ఇది కూడా వేసి మిక్సీ పట్టాక మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కలిపి మిక్సీ పట్టేస్తే అసలు ఎంత బాగా వాసన వస్తుందంటే సూపర్గా ఉంది. చూడండి, గోంగూర పచ్చడిలాగే అనిపిస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం దీనికైతే పోపు తాలింపు అయితే పెట్టేసుకుందాము. పచ్చళ్ళు కొన్ని పచ్చళ్ళు ఉంటాయండి, అవి తాలింపు పెట్టుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. సో కొన్ని పచ్చిమిర్చి, టమాటా అలాంటి పచ్చళ్ళు ఉంటాయి కదా, అవైతే డైరెక్ట్గా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. అలా అవైతే అలా తింటే బాగుంటుంది. సో ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట పచ్చడిలో, ఎందుకంటే కొంచెం ముద్ద గట్టిగా ఉంటుంది కదా, అది పట్టేస్తుంది, పీల్చేస్తుంది అనమాట పచ్చడి. సో అందుకని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఎక్కువ కొద్దిగా ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను నేను నార్మల్గా ఇంట్లో వాడేదాంతో. వేసుకున్న తర్వాత కొంచెం వేడైనాక దంచి పెట్టుకున్న వెల్లు వెల్లుల్లిపాయలు, అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలను ఇట్లా రెండు ముక్కలుగా అయితే తుంపి వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఆవాలు వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసి మనం మిక్సీ పట్టిన పచ్చడి ఉంది కదా, అదైతే ఇందులో వేసేసుకుంటున్నాను. అసలు వాసన అయితే అదిరిపోతుందండి, చాలా కమ్మగా వాసన వస్తుంది పచ్చడి అయితే. అసలు గోంగూర పచ్చడిలాగే అనిపిస్తుంది చూడడానికి కూడా అలాగే ఉంది, వాసన కూడా అలాగే వస్తుంది. సో ఇప్పుడు పోపు అయితే పెట్టేసిన తర్వాత అయితే టేస్ట్ చేస్తాను ఎలా ఉందనేది. సో ఇక్కడ కరివేపాకు కూడా చిటపటలాడేస్తుంది కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం మన పచ్చడిని అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుంటాను. మా పిల్లలు అయితే మస్తు తింటారు ఈరోజు, చెప్తున్నాను కదా నేను, చాలా బాగుంది, వాసన కూడా చాలా బాగా వస్తుంది. మా అమ్మాయికి అయితే పచ్చడి ఉంటే చాలు, ఇంక ఏ కూర అవసరం లేదు. అసలు ఇది టేస్ట్ బాగుంటే మాత్రం ఇక రెండు రోజుల దాకా ఎటువంటి కూరలు అయితే ముట్టుకోదనమాట మా అమ్మాయి, పచ్చడితోనే తింటా అంటది. కానీ అట్లా తినొద్దని నేనే కొంచెం గట్టిగా చెప్తానమాట. ఒక్కసారి తిన్నామంటే చాలు, ఇంకో రెండోసారి ఎక్కువ తినొద్దు అని చెప్పేసి సైడ్ డిష్ లాగా అయితే తీసేసుకో అని చెప్తాను నేను. ఎందుకంటే మరీ హెవీగా పచ్చళ్ళు తినడం కూడా అంత హెల్త్కి అంత మంచిది కాదు కదా. సో అందుకని నేను ఎక్కువ శాతం పచ్చళ్ళు అయితే అవాయిడ్ చేస్తాను, ఇంట్లో ఎక్కువ చేయను, ఎప్పుడో ఒకసారి అంతే. సో ఇప్పుడైతే మనం అది వేసేసుకుంటున్నాను, పచ్చడి మిశ్రమాన్ని అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుని అసలు వాసన అయితే కమ్మగా వస్తుంది, చాలా బాగా వాసన వస్తుంది, చాలా బాగుంది చూడడానికి. చూడండి గోంగూర పచ్చడి లెక్కనే అనిపిస్తుంది. ఇప్పుడైతే నెక్స్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నంలో అయితే కలుపుకొని ఒక్కసారి అయితే టేస్ట్ చేస్తాను. చూడండి అన్నంలో కలిపేస్తున్నాను. అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందో, అసలు ఇది ఉంటే ఇంక మనకి ఏం అవసరం లేదు, ఇక ప్లేట్లు ప్లేట్లు మొత్తం అయిపోతుంది అన్నం అయితే, అంత బాగుంది చూడ్డానికి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసి చెప్తాను. పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. గోంగూర పచ్చడి, పుదీనా పచ్చడి రెండింటి టేస్ట్ అయితే తెలుస్తుంది అనమాట. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.